ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన సందర్భముగా స్పోర్ట్స్కు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మన యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మన క్రీడా మంత్రి యువ నాయకులు శ్యాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా తిరుపతి యువ నాయకుడు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు నేనున్నానని తిరుపతి పట్టణానికి చాటి చెప్పే విధంగా శాప్ చైర్మన్గా నియమించడం చాలా సంతోషం. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర కాంప్లెక్స్లో వివిధ రకాలైన స్పోర్ట్స్ గేమ్లను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ అథారిటీ స్పోర్ట్స్లో ఇంతకుముందు ఉత్తీర్ణులైన వారికి విద్యా సీట్లలో కానీ అదేవిధంగా ఉద్యోగాలలో కానీ 2% ఉండేది. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే 2% నుంచి స్పోర్ట్స్కు ఉత్తీర్ణులైన వారికి 3% చేయడం మనస్ఫూర్తిగా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వారిని కొనియాడుకుంటూ, అదేవిధంగా తిరుపతిలోనే రాయలసీమలో అతిపెద్ద గొప్ప క్రీడా కాంప్లెక్స్లు తిరుపతి పట్టణంలో ఏర్పాటు శాప్ ఆధ్వర్యం చైర్మన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్మార్ట్ సిటీ ఫండ్స్లో శాప్ ఫండ్స్లో తిరుపతి నగరంలో స్పోర్ట్స్ని బాగా అభివృద్ధి చేయడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా తిరుపతి దామినేటి పట్టణంలో క్రికెట్ మైదానం కోసం దాదాపు 38 ఎకరాల స్థలాన్ని కేటాయించడం, అక్కడ స్పోర్ట్స్ కావాల్సిన అన్ని సదుపాయాలను ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా కూడా మన భావిస్తూ, ఇదన్నీ మన ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు, అదేవిధంగా మన శాప్ మంత్రివర్యులు, ఇది స్పోర్ట్స్ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, శాప్ చైర్మన్ గారు, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో తిరుపతిలో వివిధ రకాల స్పోర్ట్స్లకు ఈరోజు అందరి చేతిలో ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ, అన్నిటికంటే ముఖ్యంగా పద్మభూషణ్ మేజర్ ధ్యానచంద్ర గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం చాలా సంతోషం అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు 1995లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నడూ లేని విధంగా దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్కు మొట్టమొదటిగా ఒలింపిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొని రావాలనే ఆలోచనతో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2002, 2003లో గచ్చిబౌలి ప్రాంతాన్ని ఎంచుకొని ఆ రోజు నేషనల్ గేమ్స్ కానీ, ఆఫ్రో గేమ్స్ కానీ ఇతర గేమ్స్ నిర్వహించి the best infrastructure create చేసి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని ప్రపంచవ్యాప్తంగా వినిపించడంతో పాటు ఆ రోజు పుల్లెల గోపీచంద్ గారికి ఆ రోజు స్థలం ఇచ్చి అకాడమీ పెట్టించడం వల్ల సింధు గారు కానీ ఇంకా చాలామంది ప్లేయర్స్ అకాడమీ ద్వారా బయట రావడం జరిగింది. తర్వాత దురదృష్టవశాతం 2004లో తర్వాత 2014 మధ్య రాష్ట్ర విభజన జరగడం, క్రీడలు మసకబారిపోవడం జరిగింది. 2014 తర్వాత మళ్ళీ నవ్యాంధ్రకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్గా స్పోర్ట్స్ పాలసీ తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు స్పోర్ట్స్ పాలసీలో 2% ఉద్యోగ రిజర్వేషన్ అప్పుడు ప్రకటించింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస కేంద్రాలు ఉండాలి, మన పిల్లలు ఆ నియోజకవర్గంలోనే ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనే వివిధ గేమ్స్లో ట్రైన్ అయ్యి నేషనల్ గేమ్స్కి అదేవిధంగా ఇతర గేమ్స్కి ఇక్కడి నుంచే వెళ్ళాలనే ఉద్దేశంతో ఆ రోజు క్రీడా వికాస కేంద్రాలు కూడా తీసుకొని రావడం జరిగింది. దాంతోపాటు అకాడమీలు తీసుకొని రావడం, అకాడమీలతో పాటు ఒక ప్రైవేట్ కంపెనీని తీసుకొని వచ్చి the best కోచెస్ని తీసుకొని వచ్చి బాగా ట్రైన్ చేయాలని చెప్పి ఆ రోజు నిధులు కూడా కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఒలింపిక్స్లో పార్టిసిపేషన్ చేసిన ఎర్రా జ్యోతి కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహించబడిన వ్యక్తి అమ్మాయే కాబట్టి ఈరోజు ఒక 6,000కు పనిచేసే ఒక వాచ్మెన్ కూతుర్ని ఒలింపిక్స్కు పంపించిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇక్కడే మన చిత్తూరు జిల్లాలో ఎర్రవారి పాలెంలో ఒక బీసీ బిడ్డని హాకీలో ఒలింపిక్స్ స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం స్పోర్ట్స్ అంటే ఒక ఎమోషన్, స్పోర్ట్స్ అంటే ఒక నిబద్ధత. ఏ స్పోర్ట్స్లో కానీ రాణించగలిగితే ఏదైనా తట్టుకునే శక్తి సామర్థ్యం పిల్లల్లో ఉంటుందని చెప్పి చెడు వ్యసనాలకి వెళ్ళరు, స్పోర్ట్స్ అనేది ఒక ఎంకరేజ్మెంట్గా ఉండాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వివిధ ప్రణాళికలతో ఆంధ్రప్రదేశ్లో కూడా డెవలప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ రోజు నాగార్జున యూనివర్సిటీలో సింథటిక్ ట్రాక్ కావచ్చు, మల్టీపర్పస్ సెంటర్స్ కావచ్చు ఆ రోజు తీసుకొని వచ్చారు. ఇక్కడ మనం కూర్చున్న శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2002, 2003లో టీటీడీ సహకారంతో ఆ రోజు టీటీడీ 3.5 కోట్లు కేటాయించి ప్రభుత్వము, శాపు, టీటీడీ ముగ్గురు సమన్వయంగా ఈ ఎల్ఎన్టీ ద్వారా ఈ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం వల్ల ఇక్కడ 7 విశ్వవిద్యాలయాలు, అదేవిధంగా లక్షలాది మంది విద్యార్థులు ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఉపయోగించుకొని ఇక్కడి నుంచే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎవరైతే రజనీ గారు ఉన్నారో హాకీ ప్లేయరు, ఇదే శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ద్వారా ట్రైన్ అయ్యి వెళ్ళడం జరిగింది. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేశారు. మన దురదృష్టం 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి స్పోర్ట్స్ అంటే పబ్జీ గేమ్ అనుకున్నారు. ఆ పబ్జీ గేమ్తో స్పోర్ట్స్ అన్నీ అంధకారంలో పడిపోయాయి. ఉన్న అకాడమీలు తీసేశారు, సెట్పిన్స్ రద్దు చేశారు, ఎలా పడితే అలా చేశారు, యూత్ డిపార్ట్మెంట్ నాశనం చేశారు, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ నాశనం చేశారు. లాస్ట్కి మీరు చూశారు, ఉన్న నిధులన్నీ పక్కదారి పట్టించారు. అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత, స్పోర్ట్స్ శాఖ మంత్రి అయిన తర్వాత ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఈ రాష్ట్రంలో మళ్ళీ స్పోర్ట్స్ డెవలప్ అవ్వాలి, క్రీడాకారులకు ఉపయోగం కావాలని చెప్పి ఆ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన స్పోర్ట్స్ పాలసీనే, గత 5 ఏళ్ళు పాలసీయే లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొట్టమొదటిగా స్పోర్ట్స్ పాలసీని ఒకే రోజు రివ్యూలో, ఆ రోజు రాంప్రసాద్ అన్న గారు ఉన్నారు, చాలా సజెషన్స్ కూడా ఇచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, రాంప్రసాద్ అన్న గారు, అదేవిధంగా అధికారులందరూ కూర్చొని ఒకే రోజులో స్పోర్ట్స్ పాలసీని ప్రకటించిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు అనేకంగా మేము ఇదే రాంప్రసాద్ అన్న 25 లక్షలు ఇస్తే లేదు లేదు కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి, ఒలింపిక్స్కి 3 కోట్లు అంటే కాదు కాదు 7 కోట్లు ఇవ్వాలని చెప్పి, క్రీడాకారులు ప్రోత్సహించబడాలని చెప్పి ఒలింపిక్స్లో కానీ గోల్డ్ మెడల్ వస్తే 7 కోట్ల రూపాయలతో పాటు గ్రూప్ 1 ప్రకటించడం జరిగింది. ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి ఈ క్రీడలను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో మంత్రి గారి సహకారంతో, మా ఎండి గిరీష్ గారి సహకారంతో, మా కలెక్టర్ గారు, ఈ DSA chairman, district sports authority chairman collector గారు వెంకటేశ్వర సారు, ఆయన కూడా ఏదో స్పోర్ట్స్ మ్యాన్, క్రికెట్ ఆడతారు. ఏది కావాలన్నా బాగా మీరు చేయండి, కన్స్ట్రక్టివ్గా చేయండి, దాంతోపాటు మీరు క్వాలిటీలో రాజీ పడద్దండి, డబ్బు విషయంగా మీరు రాజీ పడద్దని చెప్పి ఎప్పుడూ నన్ను వెన్నుదట్టి ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఈ TIRUPATI జిల్లాలో స్పోర్ట్స్ని డెవలప్ చేయాలని చెప్పి ఇటు కలెక్టర్ గారు, స్పోర్ట్స్ అథారిటీ, మంత్రి గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో సమర్థవంతంగా ఈ జిల్లాలో స్పోర్ట్స్ని డెవలప్ చేయడం జరుగుతుంది. గొల్లవాని గుంటను కూడా అతి తొందరలోనే క్రీడాకారులకు అందుబాటులో తీసుకొని రావడంతో పాటు ఇప్పటికే 34 ఎకరాలని ఇప్పటికే కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, మంత్రి గారి ఆదేశాల మేరకు ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. The best infrastructure ఇచ్చడంతో పాటు ఈ తిరుపతిని స్పోర్ట్స్ హబ్గా మార్చాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఎక్కడా లేని విధంగా తిరుపతిలో శ్రీనివాస స్పోర్ట్స్ క్లబ్లో కాంప్లెక్స్లో ఈరోజు మంత్రి గారి చేతుల మీద వివిధ రకాల క్రీడలు కూడా ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. ఇటు ఎమ్మెల్యే గారి సహకారంతో, మా ప్రజ కూటమి నాయకుల సహకారంతో, టీటీడీ సహకారంతో ఈ తిరుపతిలో స్పోర్ట్స్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడంతో ఇక్కడి నుంచి మన పిల్లలు ఒలింపిక్స్ వెళ్ళాలనేదే నా కోరిక. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను కాబట్టి ఇక్కడున్న పిల్లలు ఖచ్చితంగా ఒలింపిక్స్ స్థాయికి వెళ్ళాలనేది దృక్పథంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ జై జన్మభూమి.
ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు. ముందు తిరుపతిలో అభివృద్ధి కార్యక్రమాలు చేసి స్పోర్ట్స్కి సంబంధించినవి, తర్వాత మిగతా డిస్టిక్లో చేయాలన్న దీంతో రవి మంచి సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నాడు. వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఈ స్పోర్ట్స్ని ముందుకు తీసుకెళ్లాలా, ఒక యువకుడుగా దీన్ని సాటి యువకులు యువతులు కూడా దీన్ని ఉపయోగించుకోవాలా, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలా, ఈ రాష్ట్రానికి ఈ స్పోర్ట్స్ దీంట్లో కూడా మంచి పేరు తీసుకురావాలన్న దీంతో ముఖ్యమంత్రి గారిని కానీ మన లోకేష్ బాబు గారిని కానీ వీరందరినీ కూడా అడిగి ఫండ్స్ తీసుకురావడం అయితేనేమి, వారితో చెప్పి టీటీడీ బోర్డు తరఫు నుంచి కూడా దేవస్థానం నుంచి కోటి రూపాయలు ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా శాంక్షన్ చేయించుకున్న ఘనత మన రవిది. అతని పట్టుదలతోటే ఈ కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేయటం కూడా జరిగింది. తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని తిరుపతి కానీ చిత్తూరు ప్రజలు అందరూ కూడా యువతి యువకులు ఉపయోగించుకోవాలని నేను కోరుతాను.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా నిన్న జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడికి బలైన పర్యాటకుల కుటుంబాలకు, వారికి ప్రతి ఒక్కరికి మన తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన రాయలసీమకే తలమానికమైన తిరుపతి పట్టణంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత క్రీడాపరంగా ఏదో ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ముఖ్యంగా గత 2 నెలల ముందే మా యువ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆ రోజు తిరుపతికి పర్యటించినప్పుడు మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో అత్యాధునిక సౌకర్యాలతో ఎక్కడా లేని విధంగా, ఈ సౌత్ ఇండియాలోనే లేని విధంగా అధునాతమైన ఇండోర్ స్టేడియం ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు కరెక్ట్గా 60 రోజుల తర్వాత మరొక్కసారి శ్రీనివాస ప్రాంగణంలో 4 కోట్ల రూపాయలు వెచ్చించి, అది కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కలెక్ట్ చేసి ప్రజల కోసం, నిజమైన క్రీడాకారుల కోసం, పేద క్రీడాకారులు ఎవరైతే వాళ్లకు అందుబాటులో లేని క్రీడలను కూడా ఆడే విధంగా ఈరోజు మన శాప్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో రవినాయుడు దీనికి నాయకత్వం వహించి ఈరోజు అన్ని దిగ్విజయంగా ఇక్కడ అందరం ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఉమ్మడి రాష్ట్రంలో భారతదేశంలోనే ఉండే అన్ని రాష్ట్రాలకు ఒక తలమాలికంగా ఆ రోజు హైదరాబాదును స్పోర్ట్స్ హబ్గా తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క మీటింగ్లోనైతేనేం ఈ ప్రభుత్వంలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో ఆయన ఒకటే చెప్తున్నారు, రాష్ట్రంలో ఉన్న క్రీడాకారుల కోసం ఏదో ఒకటి చేయాలి, ఆంధ్రప్రదేశ్ను మరొక్కసారి క్రీడాలోకమంతా ఎదురు చూసే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ముందుకు తీసుకొని పోవాలని ఒక అడుగు వేశారు. దానిలో భాగంగానే 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా క్రీడాలోకంలో ఉన్న క్రీడాకారులందరికీ గౌరవిస్తూ ఒక మకుటాన్ని, ఒక కిరీటాన్ని పెట్టే విధంగా 3% ఉద్యోగ అవకాశాల్లో కల్పిస్తామని చెప్పి 3%ను కూడా మేనిఫెస్టోలో తీసుకొని రావడం, స్పోర్ట్స్ పాలసీని తయారు చేయడం. ముఖ్యంగా నిన్న మొన్న అయితే మాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ పాలసీ ఫ్రేమ్ అయిన తర్వాతే 16,400 చిల్లర డిఎస్సి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. మా గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఫారిన్ ట్రిప్లో ఉన్నా కూడా ఫోన్ చేసి అతి త్వరలో మనం డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాం, స్పోర్ట్స్ మంత్రిగా నీ బాధ్యత 3%కు జీవో రిలీజ్ చేయని చెప్పడం, నిన్నలా మొన్న కూడా మేము జీవో రిలీజ్ చేయడం, అంటే సగటున 100 ఉద్యోగాలకు స్పోర్ట్స్కి సంబంధించిన క్రీడాకారులందరికీ 3 ఉద్యోగాలు వస్తాయంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలా.
421 అన్న.
16,500 చిల్లరలో 450 ఉద్యోగాలు వస్తున్నాయంటే క్రీడల పట్ల ఈ ప్రభుత్వానికి మా నాయకునికి ఎంత చిత్తశుద్ధి ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలా. అలానే రేపు రాబోయే కాలంలో కూడా ఎక్కడ మేము ఒకటే చెప్తున్నాం ప్రతిపక్షాలకు, మీలాగా ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రాష్ట్రాన్ని ఒక సినిమా తీసినట్టు తీసి 46 రోజుల లోపలే 120 కోట్ల రూపాయలు బొక్కింది మీరైతే, మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 9 నెలల్లోనే 450 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత, అదే లోకేష్ బాబు గారి యొక్క నిబద్ధత అని తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, రేపు రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో అమరావతిలో స్పోర్ట్స్ సిటీ తయారు చేస్తామని చెప్పాం, దానికి కూడా ల్యాండ్ అలొకేషన్ కోసం గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో నారాయణ గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అతి త్వరలోనే సుమారుగా 1000 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ కూడా అమరావతి ప్రాంతంలో నెలకొల్పేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఒక ప్రెస్ సోదరులు ఒకటే అడిగారు, ఇక్కడ ఈ 8 నెలల్లోనే స్పోర్ట్స్కి సంబంధించి ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని వచ్చి ఇక్కడ డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్ మేము చేయడం జరిగితే మీ అందరూ చూశారు కళ్ళారా ఎంత బాగా ఎంత క్వాలిటీతో ఈ స్టేడియంలన్నీ మీ తయారైనాయో ఒకసారి గమనించాల. మీలాగా వెంకటేశ్వర స్వామి డబ్బుతో ధర్మ ప్రచార పరిషత్ అంటూ పాంప్లెట్ల కోసం మీలాగా వందల కోట్లు మేము ఎక్కడా తినలేదు. మీకు మీ అనుయాయులకు ఆడిట్ లేని డబ్బులు వందల కోట్లు ఖర్చు పెట్టి 5 సంవత్సరాలు మీరు తింటే కేవలం 1 కోటి రూపాయలు తీసుకున్న ఎవరైతే మా చైర్మన్ గారు టీటీడీ తరఫున ఏదైతే మా బిఆర్ నాయుడు గారి దగ్గర తీసుకొని ఆ డబ్బును ఏ విధంగా ఖర్చు పెట్టామో ఒకసారి గ్రహించాల. పత్రికా సోదరులు మీ అందరికి కూడా మేము అడుగుతున్నాం, మీరు మాకు ఏ విధంగా క్వశ్చన్ అడిగినారో ఈ తిరుపతి వెంకటేశ్వర పాదాల సాక్షిగా మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు వాళ్ళ నా క్వశ్చన్ అడగండి. వాళ్ళలాగా దేవుడు ఒకటే, పెద్ద మనుషులు ఒకటే చెప్తారు, మానవ సేవే మాధవ సేవ అంటారు. వెంకటేశ్వర స్వామికి వచ్చిన డబ్బు కూడా పేద ప్రజలు ఇచ్చిన డబ్బే. ఆ డబ్బును కూడా పేద విద్యార్థుల కోసం ఎవరైతే స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసమే ఖర్చు పెడుతున్నామే తప్పక చైర్మన్కో మంత్రికో ఈ ప్రభుత్వానికి దీంట్లో ఏ విధమైన వాటాలు లేవని ఇప్పుడైనా దేవుని విషయంలో మాట్లాడేటప్పుడు నిబద్ధతతో మాట్లాడవలసిందిగా వాళ్ళ కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క దాని విషయంలో సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు. ఇంకా దాని గురించి ఎందుకంటే మన లాస్ట్ 10 రోజుల నుంచి అంతా పేపర్లు టీవీల్లో ఆ విషయం వచ్చింది కాబట్టి నేను అది ఎత్తడం లేదు. ముఖ్యంగా మేమైతే స్పోర్ట్స్ విషయంలో చాలా చిత్తశుద్ధిగా ఉన్నాం. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ల విషయంలో ఒక పెద్ద అచీవ్మెంట్ ఈ రాష్ట్రానికి. ఎందుకంటే ఏ రాష్ట్రంలో లేని విధంగా 3% ఇచ్చాం. అలాగే ముఖ్యమంత్రి గారు రేపు రాబోయే కాలంలో ఒలింపిక్స్కి అయితేనేం, Asian games, Afro Asian games, అలాగే అన్ని గేమ్స్కు పోయే విద్యార్థులకు ముందు ప్రభుత్వంలాగా ఛార్జీలు ఇవ్వలేని, ట్రైన్ టికెట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో మేము లేము. తప్పకుండా ప్రోత్సాహకాలు ఉంటాయి. ఏవైతే రేపు వాళ్ళు ఎక్కడైతే పేవ్మెంట్కి పోయి అక్కడ ఆడేదానికి పోతారో ఆ విద్యార్థులందరికీ ట్రైనింగ్ ఉంటుంది. అలాగే వాళ్ళు పోయే ఖర్చులు కూడా ఈ ప్రభుత్వం భరిస్తుందని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి రేపు రాబోయే కాలంలో కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముందుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఎప్పుడూ లేని విధంగా, ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు హెచ్ఆర్డి మినిస్టర్ అయిన తర్వాత చాలామంది టీచర్స్తో ఇంటరాక్ట్ అయినా పిల్లలతో ఇంటరాక్ట్ అయినా ఒకటే చెప్తున్నారు, ఏ వ్యక్తికైతే ఏ పదవి వల్ల అదే ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎందరో యువత యొక్క భవిష్యత్తు సుమారు 60 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉండింది. ఈసారి 10వ తరగతి పరీక్షలు రాస్తే ఈ కూటమి ప్రభుత్వంలో 81.5% ఉత్తీర్ణత వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. అలాగే ఈ యొక్క ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ సాధించిన విద్యార్థులందరికీ మా ప్రభుత్వం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
కలెక్టర్ గారు.
మనకి తిరుపతి జిల్లాలో సుమారుగా 14 నేషనల్ అండ్ స్టేట్ యూనివర్సిటీ ఉన్నాయి. ఎంతోమంది ప్రతి సంవత్సరం లక్షలాది మంది పిల్లలు ఇక్కడి నుంచి మనకి వివిధ యూనివర్సిటీస్లో కూడా ఉన్నారు.
ధర్మ ప్రచారాలకు దేవదూరాలకు కోట్లు కోట్లు పెట్టారు.
సో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గతసారి తిరుపతి జిల్లాకు వచ్చేసినప్పుడు మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ అన్నీ కూడా ఇక్కడ డెవలప్ చేయండి, ఎగ్జిస్టింగ్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేయండి అని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే Tirupati smart city indoor sports complex కూడా సుమారుగా 7 నెలల క్రితం మనము నిర్మించుకోబడింది. అందులో ఇంటిగ్రేటెడ్గా gym, volleyball court, basketball court, shuttle courts అన్నీ కూడా బెస్ట్ ఆఫ్ the art ఫెసిలిటీస్లో అక్కడ చేసుకున్నాము. రెండోది, మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా రోజుకి ఎంత కాదనుకున్నా మినిమం 800 to 1000 students కానీ పిల్లలు కానీ, అదేవిధంగా మిగతా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ మనకి జిమ్తో పాటు 5 బ్యాడ్మింటన్ కోర్టులు, ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్ట్స్, 2 synthetic tennis courts, skating rink, ఇవాళ మనకి స్విమ్మింగ్ పూల్ గౌరవ మంత్రివర్యులు గారి చేతుల మీదుగా మనకి రిఫర్బిష్డ్ స్విమ్మింగ్ పూల్ ఓపెన్ చేస్తున్నాము. అదేవిధంగా మల్టిపుల్ స్పోర్ట్స్ ఇండోర్ అరీనా కూడా ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. మొట్టమొదటిసారిగా పికిల్ బాల్ ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందుతున్నటువంటి పికిల్ బాల్ గేమ్ని కూడా రాష్ట్రంలో మన శాప్ ఆధ్వర్యంలో ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా మనము గవర్నమెంట్ ఆధ్వర్యంలో శాప్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఒక ఇండోర్ రైఫిల్ షూటింగ్ కాంప్లెక్స్ కూడా మనము చేసుకోవడం జరిగింది. సో సుమారుగా ఈరోజు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా మనము 6 కోట్లకి ఈ వివిధ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రజలకి ఈరోజు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా మీ అందరికీ తెలిసింది, గొల్లవానిగుంటలో కూడా మనకి స్మార్ట్ సిటీలో ఏదైతే ఎన్నో 3-4 సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి క్రికెట్ స్టేడియం, క్రికెట్ గ్రౌండ్ ని కూడా లాస్ట్ మంత్ గౌరవ చైర్మన్ గారితో, శాప్ చైర్మన్ గారితో సందర్శించి అతి త్వరలోనే అది కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ క్రికెట్తో పాటు మిగతా స్పోర్ట్స్ని కూడా డెవలప్ చేయడానికి శాప్ నుంచి నిధులతో అవి శాంక్షన్ ఇవ్వబోతున్నారు. ఇట్లా చూసుకున్నట్టయితే మనము స్పోర్ట్స్ పాలసీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మంత్రివర్యులు చెప్పినట్టు స్పోర్ట్స్ 3% కోటా రిజర్వేషన్ కూడా మనకి ఆల్ జాబ్ ఎంప్లాయ్మెంట్లో ఇస్తున్నారు. సో ఓవరాల్గా స్పోర్ట్స్కి ఒక మంచి ఎన్విరాన్మెంట్ ప్రభుత్వం కల్పిస్తుంది. అన్నీ కూడా ప్రజలు మంచిగా వాడుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది, మంచి స్పోర్ట్స్ మెన్ తీసుకొచ్చేది. అది ఇంకా మంచిగా ఇంకా వాడుకొని ఎంతోమంది మన గ్రామ స్థాయిలో అదేవిధంగా మంచిగా ఇప్పుడు క్రీడాకారులు రావాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.